నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఈ మధ్యకాలంలో సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్స్ ఏది చేసినా అది కొంత సమాజం మీద ఇంపాక్ట్ పడే అవకాశాలు ఉంటాయి. మరోవైపు తీవ్ర స్థాయిలో విమర్శలు, తీవ్ర స్థాయిలో ఏదో ఒక వ్యవహారంలో వార్తల్లో నిలుస్తూ ఉంటారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు తాజాగా ఆ వంతు ప్రముఖ నటిగా ఉన్నటువంటి surekha vani వంతు వచ్చినట్టుగా చెప్పాలి. సో ఆమె రీసెంట్గా టాటో వేసుకుంది. అయితే ఆమెకు సహ సహజంగానే టాటోలు వేసుకోవడం ఒక సరదా. కానీ ఇప్పుడు ఆమెతో పాటుగా వాళ్ళ కూతురు కూడా కొంత సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తూ ఉంటుంది. అంటే వాళ్ళు సహజంగా టూర్లకు వెళ్ళినా, ట్రిప్పులకు వెళ్ళినా, విదేశాలకు వెళ్ళినా, లేదంటే హోటల్స్లో బస చేసినా అవన్నీ కూడా రీల్స్ రూపంలో షేర్ చేస్తూ ఉంటుంది. సో అట్లాగే వాళ్ళ తల్లి టాటో వేస్తున్నటువంటి సందర్భంగా ఇప్పుడు ఎవరైతే ఆ సందర్భంగా టాటో వేస్తారో అది కొంత వీడియో తీసి రీల్స్ రూపంలో పోస్ట్ చేసింది. సహజంగానే టాటోలకు సంబంధించినటువంటి రీల్స్ అయినా వీడియోలైనా, మరీ ముఖ్యంగా అమ్మాయిలు టాటోలు వేసుకున్నటువంటి వీడియోలు కొంత వైరల్ అవుతూ ఉంటాయి. మరి అది సోషల్ మీడియాలో చూస్తున్నటువంటి నెటిజన్స్ కూడా టాటోలు సరదానా లేకుంటే మరి ఇంకేం సరదానా తెలియదు, కానీ మొత్తానికి వైరల్ అవుతూ ఉంటాయి. మరి ఈ నేపథ్యంలో ఆ వీడియో ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తోంది, సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చకు దారితీస్తోంది. మరోవైపు ఈ టాటూ అక్కడ వేసుకోవటం, ఆ విధంగా వేసుకోవటం ఇప్పుడు హిందూ సంఘాలన్నీ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు అసలు వాళ్ళ ఆగ్రహానికి కారణం ఏంటి? నిజంగానే ఇందులో ఆగ్రహించాల్సినటువంటి సిచ్యువేషన్ ఏమన్నా ఉందా? ఆమె బాడీ మీద ఆమె టాటో వేసుకుంటే అందులో తప్పేముంది అనేది కొంతమంది వాదన. లేదు లేదు అట్లెట్లా వేసుకుంటారు అక్కడ అనేది హిందూ సంఘాల యొక్క వాదన. ఏకంగా టాటో ఆర్టిస్ట్ అడ్రస్ ఇస్తే మేము వెళ్ళి దాడి చేస్తామనే కాడికి వచ్చింది సీన్. సో ఇప్పుడు ఈ వ్యవహారం అంతా మనం మాట్లాడదాం. మనతో పాటు Dasari Vignan film critic join అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
ఏం సార్ టాటోలు వేసుకోవడం కూడా తప్పు అయిపోయింది ఆఖరికి?
ఫస్ట్ ఒకటి చెప్పాలి, ఈ వీడియో ఉంది చూసావా, తను టాటూ వేయించుకుంటూ ఒక వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. నేను టాటూ వేయించుకుంటున్నానని ఆమె అరుస్తా, ఆ ఊ ఆ నొప్పులు నేను భరించలేను.
ఆ పెయిన్ ఉంటుందిగా ఆబ్వియస్గా.
సో అది నీ పర్సనల్ యాక్చువల్గా స్పేస్, మీ కూతురు తీసుకుందో ఎవరో తీసుకున్నారు, నువ్వు దాన్ని నీ సోషల్ మీడియాలో వేసావు అంటే అందరు చూడండి అని వేసావు.
అవును,
సో పాజిటివ్ వచ్చినా తీసుకోవాలి, నెగిటివ్ వచ్చినా తీసుకోవాలి,
అది ఆబ్వియస్లీ తప్పదు. అది అంటే సోషల్ మీడియాలో ఏ కంటెంట్ పెట్టినా ఎట్లా దారి తీస్తే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు.
లేదంటే రా రావడం మానేయాలి. ఏది చెప్పలేము కాబట్టి పాజిటివ్ వేసినా నెగిటివ్ వేసినా రెండు ఈక్వల్గా తీసుకోవాలి.
ఎస్,
అది ఆవిడకి చెప్తున్నా నేను. నవ్వు తను పెట్టిన వీడియోలో ఉన్న దాని అంశం, ఒక టాటూ వేయించుకుంది తను.
మీకు కూడా ఉన్నాయి కదా ఆది మానవుడి నుంచి.
నాకు ఒళ్ళంత ఉన్నాయి లేండి టాటూలు, దాని
కాదు కాదు, మీ టాటూ కూడా వెరైటీగా ఉంది. ఆది మానవుడు నుంచి Dasari Vignan లాగా అవతరించే టాటూ ఉంది అక్కడ.
నాకు ఉన్నాయి ఒళ్ళంత ఉన్నాయి లేండి టాటూలు, చాలా బోల్డ్ ఉన్నాయి,
అంటే ఇట్లా ఇట్లా లాగా ఉంది ఏంటి?
బోల్డ్ ఉన్నాయి. సో what ever, ఇక అసలు విషయానికి వస్తే అక్కడ ఇదిగో అవేంటి చెప్పులు కాదు,
హిందూ సంఘాలు అంటేనే చెప్పులని. నా ఉద్దేశంలో అక్కడ నాకు కనిపించేది సహజంగా దేవుడి పాదాలు, షిరిడి సాయిబాబా టెంపుల్లో పాదాలు ఉంటాయి, దేవుడి పాదరక్షల కింద మనం దాన్ని ట్రీట్ చేయాలి, ఎందుకంటే ఆ విధంగానే కనిపిస్తున్నాయి అవి.
దేవుడి పాదాలు గుళ్ళల్లోనూ ఉంటాయి. ఎగ్జాక్ట్ అలాగే కనిపిస్తున్నాయి, అలాగే ఉన్నాయి కూడా. What ever.
yes,
Next నామం,
ఈవెన్ కృష్ణుడి పాదాలు కూడా అట్లాగే ఉంటాయి.
బోలెడు పాదాలు, కృష్ణుడి పాదాలు వేస్తారు కదా,
ఆ పాదం వేస్తారు, ఇదేమో పాదరక్షలు. సహజంగా యో సిద్ధులు, యోగులు చెక్క పాదుకులు అంటారు చూసారా, ఆ టైప్ ఉన్నాయి అవి.
అదేమన్నా అసహ్యమా
నాకు తెలిసి కాంట్రవర్సీ ఏం కాదు, ఎందుకంటే ఒక డివోషన్ వేలో అంటే ఒక ఎటర్నల్కి రీచ్ అవ్వడానికి, దేవుడి దగ్గర రీచ్ అవ్వడానికి వేసే ఒక మార్గం లాగా అలా ఉంది అది.
కదా. ఇక్కడికి రీచ్ అవ్వాలంటే ఏడు కొండలు ఎక్కాలి కదా, అవునా?
అవును, అంతే కదా.
అగో చుక్క చుక్క చుక్క
అంటే ఒక కొండ ఒక అదొక అర్థం వచ్చేలాగా కనిపిస్తుంది.
దేవుడి పాదాలు ఇది. అండ్ కింద శ్రీవారి పాదాలు కూడా ఉంటుంది, పాదాల మెట్టో ఏదో అంటారు దాన్ని, కింద ఉంటుంది శ్రీవారి మెట్టు, అక్కడ పాదాలు ఉంటాయి పైన.
శ్రీవారి మెట్టు అంటారు. అవును, అది అది అవి దండం పెట్టుకొని వెళ్ళాలి, కొబ్బరికాయలు కొట్టి వెళ్ళాలి.
ఎగ్జాక్ట్లీ చూడు, ఆ అర్థం వచ్చేలాగా వేసుకుంది. నెక్స్ట్
ఇప్పుడు ఇందులో వివాదం ఏంటి, వాళ్ళకు వచ్చినటువంటి వివాదం ఏంటి? ఇప్పుడు ఆమెకు కూడా చాలా ఇంకో ఇంకో చేతికి కూడా టాటూ ఉంది, చాలా టాటూలు ఉన్నాయి ఆమెకు కూడా.
వంద ఉంటాయండి మనుషులకి. అండ్ అది వాళ్ళ personal tattoo is an art. ఇప్పుడు నేను ప్లానెట్స్ వేసుకున్నాను, ఇక్కడ ఒక లిప్ ఉంటుంది, ఇదేమో ఏదో ట్రయాంగిల్, what ever. టాటూల గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే
లిప్ అంటే గుర్తొచ్చింది, ఎవరిదా లిప్పు? ఆ లిప్పు కనిపించట్లా అసలు,
నేను కొంచెం ఎర్రగా ఈ రంగు ఉంటే కనపడేదేమో, మీ రంగు ఉన్నా అంత రంగు లేదు కాబట్టి కనపడట్లే, లేదు కనిపించలే, లేదు.
అసలు టాటూ లాగా కూడా కనిపించట్లా, ఒక అమ్మాయి కొరికినట్టు కనిపిస్తుంది.
సో what ever, ఇప్పుడు టాటూస్ అనేది మన పర్సనల్. నెక్స్ట్ మనం ఏం వేసుకున్నాం అనేది మన పర్సనల్. ప్రతి దాంట్లో ఒక మీనింగ్ ఉంటుంది, అది జీవితకాలం ఉండేది కాబట్టి అర్థం లేకుండా ఎవరు వేసుకోరు. అది అర్థం కావాలనుకుంటే కొంచెం, ఇప్పుడు నీకు ఇంకో విషయం చెప్తాను చాలా సింపుల్గా. లార్వెన్ అంటే ఏంటి?
తెలియదు నాకు కూడా తెలియదు వస్తుంది.
లార్డ్ వెంకటేశ్వర్ అని ఈ మధ్య లార్వెన్ లార్వెన్ అంటున్నారు.
లా ఓకే,
లార్వెన్ కన్స్ట్రక్షన్స్, మన దిల్ రాజు ఏ studio, Larven studios. Larven is nothing but Lord Venkateswara. వాళ్ళకి భక్తి లేనట్టు కాదు, అదేదో ఆ వెంకటేశ్వర స్వామిని అవమానించినట్టు కూడా కాదు.
షార్ట్ కట్లో పెట్టుకున్నారు.
అట్లా ఇది కూడా శ్రీవారి మెట్టు నుంచి ఏడు కొండల వరకు
కానీ ఇందులో అబ్జెక్షన్ ఏంటి? సరే అది ఓకే, హిందూ సంఘాల అబ్జెక్షన్ ఏంటని?
అట్లా ఎట్లా వేస్తావు టాటూ? పైగా మీరు బట్టలు ఇప్పుకొని ఇష్టం ఉన్నట్టు ఫోటోలు పెడుతున్నారు, మీ ఒంటి మీద దేవుడు టాటూలు వేయడం ఏంటి అని కొంతమంది, ఆ చెప్పుల పైన నువ్వు దేవుడు టాటూ వేసావని కొంతమంది, అసలు మీరు టాటూ వేసుకోవడమే తప్పు అని కొంతమంది, నువ్వు వేసుకుంటే వేసుకున్నావా వేసినోడి కన్నా బుద్ధి లేదా వాడికి తెలియదా వాడి అడ్రస్ చెప్పని కొంతమంది.
ఏం అడ్రస్ తెలిస్తే ఏం చేస్తారు?
తెలియాలి, నెక్స్ట్ తెలియాలి, మరి అది వాళ్ళకే తెలియాలి. అడుగుతూ ఉంటారు కదా, ఎక్కడున్నారు చెప్పండి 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 చెప్పండి, ఇప్పుడే రండి అట్రండి అని. అంటే తర్వాత ఏం చేస్తారో వాళ్ళకి తెలియాలి. ఈ టైప్ ఆఫ్ కామెంట్లు అన్నీ వస్తున్నాయి. నెక్స్ట్ మీరు తక్కువ చిన్న బట్టలు వేసుకొని ఫోటోలు పెడతారు, వాళ్ళ బట్టలు వాళ్ళ ఇష్టం అమ్మ, ఏ వీడెవడు క్వశ్చన్ చేయడానికి?
వాళ్ళ ఇష్టం కదా, దాన్ని మనం ఎట్లా క్వశ్చన్ చేస్తాం?
నీ కూతురుతో పాటు నువ్వు అలా ఎగురుతున్నావు అది తప్పు కదా. వాళ్ళిద్దరికి వాళ్ళు తప్ప ఇంకెవరు లేరు, మీకెవరన్నా ఉన్నారేమో నాకు తెలియదు, కానీ వీళ్ళిద్దరు ప్రపంచం.
ఆ పార్టీ కల్చర్ అనేది ఇవాళ రేపు సోషలైజేషన్ మారిపోయింది, ట్రెండ్ మారిపోయింది.
ఏ కల్చర్ అయినా people are in holiday. Holiday బట్టలు ఎలా ఉంటాయి, హాలిడేలానే ఉంటాయి. నువ్వు ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ దగ్గరికి గాగ్రా చోళీ వేసుకొని వెళ్తావా, షేర్వాణి వేసుకొని వెళ్తావా? చూసేవాళ్ళు మీరు అలా బట్టలు వేసుకున్నారు కాబట్టే అని అంటారు కదా చాలామంది.
అవును,
కో ఎడ్యుకేషన్ స్కూల్స్ లాగా స్విమ్మింగ్ పూల్స్ కూడా అందరే కలిసి వస్తారు. మీరు వండర్లా వెళ్ళినా స్విమ్మింగ్ పూల్కి అందరు బిక్నీలే ఉంటాయి నాకు తెలిసి, అవే ఉంటాయి.
స్విమ్ సూట్
అంటే ఒంటి పాటలు ఇంచుమించు బయటికి కనబడేవే ఉంటాయి. మరి అసహ్యంగా ఇట్లా చూడట్లేదు ఎందుకు? నెక్స్ట్ బీచ్ దగ్గరికి వెళ్తారు,
అందరూ ఇప్పుడు వైజాగ్ వెళ్ళినా గోవా వెళ్ళినా ఇంకో దగ్గర వెళ్ళినా అదే పరిస్థితి.
బీచ్ దగ్గర అలా అలా వేరేసుకొని కూర్చుంటారు, ఇట్లా ఎందుకు చూడట్లేదు? మరి ఇట్లాంటి వాళ్ళు సోషల్ మీడియాలో పెడితేనే ఇట్లా ఎందుకు చూస్తున్నారు? అవసరం ఏంటి? చూసే చూపులో కదా ఉంది తేడా.
చూసే చూపు, ఆలోచన, బుద్ధి.
Then బుద్ధి వీళ్ళ తప్పు, మళ్ళీ నువ్వు నీ తప్పే, నువ్వు అలా వేసుకోబట్టే, నువ్వు అలా అది అది కూడా బట్టలే కదా,
కాదు కాదు, ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే హిందూ సంఘాల్లో అయినా లేకుంటే బయట కొంతమంది ఇంటర్నెట్లో యూజర్స్ అయినా టాటూ వేసుకుంటే తప్పేమొచ్చింది? సరే పోని ఆ విధంగా వస్త్రాలు వేసుకున్నా టాటూ వేసుకుంటే తప్ప,
వాళ్ళ ఇష్టం అమ్మ అది. వాళ్ళ ఒంటి నిండా టాటూలు వేసుకునే హక్కు కూడా వాళ్ళకు ఉంది, అది వాళ్ళ ఒళ్ళు.
మరి వీళ్ళెందుకు క్వశ్చన్ చేస్తున్నట్టు?
నువ్వెవడివి క్వశ్చన్ చేయడానికి అని అంటున్నారు. అందుకే ఫస్ట్ ఇంకో ఎగ్జాంపుల్ చెప్పా, మేము ఎందుకు చేయొద్దు అంటే మీరు నువ్వెందుకు పెట్టావు ఫోటో, నువ్వు ఫోటో పెట్టిందే మా స్పందన తెలుసుకోవడానికి, మేము ఇలాగే స్పందిస్తాం అని వీడి గొడవ. సో వీడిని కూడా ఏం అనలేము బేసిక్గా, అంటే అంతే కదా. ఇప్పుడు ఒక ఒక టాటూ వేయించుకుంటూ పెయిన్ వస్తూ పెట్టుకున్నావు,
అంటే ఎవరి ఎవరి ఆలోచన విధానాలు, ఎవరి ఐడియాలజీ, ఎవరి మైండ్ సెట్ వాళ్ళకు ఉంటుంది.
ఎప్పుడో surekha vani నీకు ఏ ఫంక్షన్లోనో కనపడి అనుకోకుండా చేయి మీద టాటూ క్లిక్ అయ్యి దాన్ని అది కాస్త వైరల్ అయితే అని అనుకోవచ్చు. నువ్వు డైరెక్ట్గా పెట్టేశావు what you are doing అని చెప్పేసి, నీ జరిగిన ఇన్సిడెంట్ని నువ్వు పోస్ట్ చేసావు,
ఆఖరికి ఇవాళ రేపు ట్రెండ్ ఎట్లా అంటే ప్రైవేట్ పార్ట్స్ మీద కూడా వేసుకున్న టాటూలు ట్రెండ్ అవుతున్నాయి.
వేసుకుంటున్నారు, వాటిని చూపించుకుంటున్నారు, అది ట్రెండ్ అవుతూనే ఉన్నాయి.
అదే ట్రెండ్.
It's okay, అది వాళ్ళ ఇష్టం అండి, వేసే వాళ్ళ ఇష్టం, వేయించుకునే వాళ్ళ ఇష్టం. అడిగే హక్కు ఎవరికీ లేదు, మాట్లాడే
ఏదైనా వేసేవాడి ఇష్టం, వేయించుకునే ఇష్టమే కదా, అది ఏదైనా.
అంతే, అడిగే హక్కు ఎవరికీ లేదు, క్వశ్చన్ చేసే అధికారం, అర్హత, హక్కు ఎవరికీ లేవు బేసికల్లీ. అది ఏదైనా అంటే వాళ్ళు ఏదైనా నేరం చేస్తే అని అనుకోండి, ఇప్పుడు బలవంతంగా అందరి చేతులకి టాటూలు వేస్తే ఏ అమ్మాయి ఎందుకు ఇలా చేసిన వాళ్ళకి ఇష్టం ఉందో లేదో కనుక్కోకుండా అని చెప్పి మీరు హ్యూమన్ రైట్స్కి కంప్లైంట్ చేయండి. అలా కాకుండా
ఆమె శరీరం మీద ఆమె వేసుకుంటే తప్పెక్కడది అసలు?
and at the same time తనేం హాని చేసుకోవట్టు. ఇప్పుడు ఆమె గొంతు కోసుకున్నా నువ్వు క్వశ్చన్ చెయ్యి, ఆమె ఫ్యాన్కు చున్ని కట్టినా నువ్వు క్వశ్చన్ చెయ్యి, ఏంటమ్మా ఇది అని.
నీ నిన్ను నువ్వు చంపుకునే హక్కు నీకు లేదు అనేది మన రూలు యాక్చువల్లీ.
అవును అవును.
సో అట్లాంటివి క్వశ్చన్ చెయ్యి. ఆ కూతుర్ని ఏమన్నా ఇబ్బంది పెడితే క్వశ్చన్ చెయ్యి. వాళ్ళు చాలా హ్యాపీగా హాలిడేస్ వెళ్తుంటే ట్రోల్ చేస్తున్నారు, టాటూలు వేసుకుంటే ట్రోల్ చేస్తున్నారు. నీ కూతుర్ని పెంచే విధానం విధానం మరి నువ్వు వాళ్ళు పెంచు, ఎట్లా పెంచాలో చెప్పు, మీకు అంతగానం పెంచే విధానం తెలిస్తే. వాళ్ళ బ్రతికేదో వాళ్ళు బ్రతుకుతా ఉంటే అడిగే హక్కు ఎవరికీ లేదు.
కాదు, వాళ్ళ హస్బెండ్ చనిపోయిన తర్వాత ఆమె కొంత మెంటల్గా కొంత డిప్రెషన్ ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది ఒక రకంగా చెప్పాలంటే.
సినిమాలు చేస్తుంది.
చేస్తుంది, నటిస్తుంది, ఆఫర్లు వస్తున్నాయి.
అండ్ ఇంకొకటి, ఒకప్పుడు అంటే వీళ్ళిద్దరే ఉన్నారు కాబట్టి ఒకప్పుడు వాళ్ళ తల్లే సంపాదించేది, అప్పుడు దాన్ని ఎంతో మిగిలించుకొని టూర్లు గీర్లు పోయేవాళ్ళు.
ఆయన కూడా చేసేవాళ్ళు, ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్ ఇక్కడ జాబ్ చేసేవాళ్ళు ఆయన, సురేష్ గారు.
ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు సంపాదించుకుంటున్నారు కూతురు తల్లి కాబట్టి ఎంతో కొంత వెనకేసుకొని అప్పుడప్పుడు చిన్న ట్రిప్కి వెళ్తారు.
ఇప్పుడు ఆమె కూడా సమయ సినిమాలు నటించినట్టుంది రీసెంట్గా.
ఆ చౌదరి గారు అబ్బాయి, నాయుడు గారు అమ్మాయి అనుకుంటా
రీసెంట్గా మూవీ స్టార్ట్ అవబోతుంది. అట్లాగే ఇన్ఫ్లుయెన్స్గా రీల్స్ ఇంకోటి మరొకటి చాలా యాక్టివ్గా ఉంది సోషల్ మీడియాలో.
చేస్తున్నారు. She very active. And next వాళ్ళ అమ్మ కూడా వెరీ యాక్టివ్. అండ్ వీళ్ళు ఏం ఇంత ముందు అంటే పట్టించుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు వీళ్ళు కూడా నవ్వుకుంటున్నారు ఈ కామెంట్లు చూసి, ఏంటి వీళ్ళు ఇలా రియాక్ట్ అవుతున్నారని.
అంటే ఇప్పుడు కామెంట్లు పెట్టుకుంటే కూడా ఓ సరదా కింద మారిపోయింది. అంటే చూసి స్పోర్టివ్గా తీసుకోవటం.
తీసుకుంటాను ఇప్పుడు నన్ను నన్ను ఎంతమంది తిడతారు అనేవాళ్ళు, మనం అవన్నీ పట్టించుకోం కదా. ఎవరైనా అంతే కామెంట్లు పెట్ట
అంటే తిడితే సరదానా, తిట్టించుకోవటం సరదానా?
తిట్టడం తిట్టించుకోవడం సరదా కాదు, అది వాడి బుద్ధి. ఇప్పుడు వన్ సెకండ్ పోరా పంది అని నువ్వు బూతు మాట్లాడేవు అన్నావంటే నీ నోటి వెంట ఆ పదం వచ్చింది, నీ స్థాయిని చూసి నేను జాలి పడుతున్నా, అంతేగాని నువ్వు పోరా పంది అన్నందుకు
కానీ మొన్న రాజేంద్ర ప్రసాద్ ఎపిసోడ్లో కూడా ఈ విధంగా అర్థం చేసుకోవాలా?
అఫ్ కోర్స్ అలాగే అర్థం చేసుకోవచ్చు. రాజేంద్ర ప్రసాద్ వేర్లే పాపం, అయినా వాళ్ళ అమ్మాయి చనిపోయిన తర్వాత అంతమంది వేడుకల్లో అందరినీ చూసినప్పుడు ఒక టైప్ ఆఫ్ భావోద్వేగానికి గురయ్యి మనోళ్ళు అనుకుని ఏదో మాట్లాడి ఉంటాడు.
అది బూమరాంగ్ అయింది.
అంతే అంతే
కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ టాటో వ్యవహారం వస్తే ఇప్పుడు మీకు అవి మీ చూసే చూపులతో పాదాల్లాగా కనిపిస్తుంది, అంటే దేవుడి పాదాల్లాగా కనిపిస్తుంది.
టాటూలను అర్థం చేసుకునే వాళ్ళకి బాగా తెలుసు. టాటూస్లో కూడా కొన్ని ఆర్ట్స్ ఉంటాయి, అంటే సింపుల్గా చెప్పగలిగేవి. ఇప్పుడు తెలుసా, మా అని రాస్తారు, అందులో అమ్మ మొహం వేస్తారు,
అవును అవును, అదొక ఆర్టిస్టిక్ అంతే.
శివుడిని కూడా రకరకాలుగా చూపిస్తూ ఉంటారు. ఇట్లాంటి టైంలో
ఎందుకు ఇప్పుడు నాకు కూడా ఇక్కడ ఓంకారం ఉంటుంది, అది ఆర్టే.
ఒక హార్ట్ What ever. So అట్లా ఇది శ్రీవారి మెట్టు నుంచి పై వరకు ఇగో స్టెప్స్,
అంటే శ్రీవారి చెంతకు చేరేందుకు ఒక మార్గం లాగా ఆమె వేసుకుంది.
ఏడు కొండల్లో చక్కగా అట్లా చూపించింది. ఇంకేం కావాలి, దేందుకు దీన్ని ట్రోల్ చేయాల్సిన అవసరం ఏంటి?
సరే, ఇప్పుడు వాళ్ళు అడిగినట్టుగా అడ్రస్ చెప్తే ఏం చేస్తారు ఆ టాటూ ఆర్టిస్ట్ది?
టాటూ అట్లా అడ్రస్ చెప్తే మీరు కూడా వెళ్ళి వేయించుకోండి, లేకపోతే వాడి క్రియేటివిటీని చూసి మెచ్చుకోండి, లేదంటే కూర్చోండి. మరి
మెచ్చుకుంటారా? హిందూ సంఘాలు ఏమైనా దాడికి పాల్పడతారా?
అప్పుడు వాళ్ళ సంగతి కూడా చూసుకోవచ్చులేండి.
ఎందుకు ఊరుకుంటారు? ఎవరి మీద అయినా ఒక మనిషి మీద ఇంకొకరు దాడి చేసే హక్కు ఎవరికీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మాటల దాడి అయినా కానివ్వండి, లేకపోతే వ్యక్తిగత దాడి అయినా కానివ్వండి, what ever, ఎవరికీ హక్కు లేదు.
ట్రోల్స్ దాడైనా కూడా
బట్ సోషల్ మీడియాలో మనందరం ఉంటున్నాం కాబట్టి మనం ఏదన్నా వేస్తున్నాం అంటే దాని అర్థమే నీ అభిప్రాయం చెప్పు అని. ఇప్పుడు మనం చేసే వీడియో అప్లోడ్ చేస్తున్నాం అంటేనే కూడా మీ అభిప్రాయం చెప్పండి అనే కదా.
అవును, అంతే కదా, ఆబ్వియస్లీ.
వాడు ఏం చెప్పినా మనం స్వీకరించాలి, అది అంతే అంతే. అది ఆ చెప్పేవాడు వాడి స్థాయికి తగ్గట్టుగా వాడు మాట్లాడతాడు. సో మనం ఏం లేదు, వాడు మరీ వల్గర్గా ఉంటే వాడిని చూసి అయ్యో నీ బుద్ధి ఏంట్రా ఇలా తయారైందని జాలిపడాలి. మంచి విషయం చెప్తే అరే పలే పలే చెప్పాడని అనుకుంటాం, అంతే, అంతకుమించి ఏం లేదు.
Thank you Dasari గారు. సో మొత్తం మీద టాటూ వేసుకోవడం కూడా ఆఖరికి తప్పు అవుతుంది. మరోవైపు టాటూ ఎక్కడ వేసుకోవాలో కూడా ఆఖరికి ఎవరు పర్మిషన్ తీసుకొని వేసుకోవాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. మరి అది ఆర్టిస్టిక్గా చూడకుండా దాన్ని కూడా మనోభావాలు కించపరిచే ఉద్దేశంగా వేసుకున్నారని అనటంలో ఎటువంటి పరమార్థం ఉందో మీరు అర్థం చేసుకోవాలి. మరోవైపు మీరు కూడా ఈ టాటూల పట్ల మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.